ఓరి దేవుడా, ఒకప్పుడు ఆడపిల్ల జీవితం ఇంత కష్టంగా ఉండేదా? ఆడపిల్లను కంటే తల్లి బాధపడుతుంది, తండ్రి భారంగా ఫీల్ అవుతారు, అలాగే అత్తమామలు కూడా పుట్టింది వారసుడు కాదని దిగాలుగా ఉంటారు. కానీ తల్లికి ఆ బిడ్డ మీద ప్రేమ ఉన్నప్పటికీ కూడా తన అత్త ఇంట్లో వారసునివ్వలేదని తనని ఇంకెలా వేధిస్తారో అని బాధపడుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దశలో ఆడది ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ ఉంటుంది. ఇక ఆడపిల్ల తర్వాత మగపిల్లాడు పుడితే ఇక అబ్బాయినేమో బాగా చూసుకుంటూ ఆ పిల్లని మాత్రం సరిగా పట్టించుకునేవారు కాదు. అబ్బాయికేమో మంచి మంచి చదువులు చెప్పిస్తూ ఆడపిల్లకు మాత్రం దీనికి చదువెందుకులే, ఇంట్లో పనులు వస్తే సరిపోతుందని ఆడపిల్లకు చదువు మాత్రం సరిగా చెప్పించేవారు కాదు ఒకప్పుడు. ఇక అబ్బాయిలనేమో ఇంట్లో ఏ పనులు చేపించకుండా ఇంట్లో అన్ని పనులు కూడా చిన్నప్పటి నుండే ఆడపిల్లలకే నేర్పించేవారు. ఇక కొడుకునేమో మంచి మంచి స్కూళ్ళలో చదివించి కూతుళ్ళనేమో పక్కనే ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిస్తూ ఉంటారు. ఇక కొడుకు రావటానికి పోవటానికి సైకిళ్ళేంటి, బస్సులేంటి, అబ్బో మామూలుగా ఉండదు కొడుకు అయితే. కానీ ఆడపిల్లకు మాత్రము నడుచుకుంటూ పోవాలి, పాపం నడుచుకుంటూ రావాలి. ఇక స్కూల్ అయిపోయాక కూడా ఇంటికి వచ్చిన ఆడపిల్ల ఇంట్లో పనులన్నీ మీద వేసుకొని చేయాలి. కానీ కొడుకు మాత్రం బుక్స్ ఓపెన్ చేసి ఏదో చదువుతున్నట్లు చదువుతూ ఉంటాడు. ఒక్క చదువు విషయంలోనేంటి, తినే తిండి దగ్గర నుంచి వేసుకునే బట్టల వరకు కూడా మగపిల్లాడికి ఒకలాగా ఆడపిల్లలకి ఒకలాగా ఉండేవంట ఒకప్పుడు. ఇంకా మగపిల్లలనైతే ఫ్రీగా అలా వదిలేసి పోన్రా పోండి, మీరెక్కడైనా చావండి, సాయంత్రానికి ఇంటికి తిరిగి వస్తే చాలు అన్నట్లుగా మగపిల్లలకి ఫ్రీడమ్ ఇచ్చి ఆడవాళ్ళకి మాత్రము ఇంట్లోనే అలా కట్టి పడేసినట్లు ఉంచేవారు.
అసలు
ఆడపిల్లలు బయటికి వెళ్ళాలంటే పక్కన తోడు లేకుండా అస్సలు పంపించేవారు కాదు. కానీ మగపిల్లలు మాత్రము ఎక్కడికి వెళ్ళినా అడిగేవాళ్ళు లేకుండా ఉండేది అప్పట్లో. ఇక ఆడపిల్ల అయితే బయటికి వెళ్తే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని భయపడుతూ అలా బయటికి వెళ్ళి రావాల్సిన పరిస్థితులు ఉండేవి. ఇది ఇలా ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఇక నీకు చదువు ఎందుకులేమ్మా, నువ్వు ఇంట్లో పనులు చేసుకో, ఇక నువ్వు చదివిన కాడికి చాలు, నువ్వు చదివి ఏమన్నా ఉద్యోగం తెచ్చుకుంటే పుట్టింట్లో ఏమన్నా పెడతావా, తీసుకెళ్ళి నీ అత్తగారింట్లోనే కదా పెట్టేది అన్నట్లుగా చూస్తారు ఆడపిల్ల విషయంలో.
ఇక అదే
మగపిల్లాడి విషయంలో వాడు చదివినా చదవకపోయినా గాలి తిరుగులు తిరిగినా కూడా మంచి మంచి చదువుల కోసం బయట దేశాలకు కూడా పంపిస్తూ ఉంటారు. ఇక ఆడపిల్లకైతే కనీసం ఆడపిల్లకు చెప్పకుండా ఆడపిల్లకు పెళ్లి సంబంధాలు చూసి తల్లిదండ్రులే అమ్మాయికి నచ్చిందా లేదా అని కూడా అడగకుండా ఎవరినో ఒకరిని తలమాసినను తెచ్చి అయితే ఆడపిల్లకు పెళ్లి చేస్తారు. ఇక ఆ పిల్ల ఎవరిని అడగలేక ఎవరిని ప్రశ్నించలేక తల్లిదండ్రులు ఏది చెప్తే అది వింటూ తల్లిదండ్రులు చేసేదానికి ఎదురు చెప్పకుండా సైలెంట్గా పెళ్ళి అయితే చేసుకుంటుంది. ఇక పెళ్లి చేసుకున్నంత మాత్రాన ఆ పిల్ల జీవితం ఏమన్నా మారిద్దా? పుట్టింట్లో చేసే పనుల కన్నా అత్తగారింట్లో 2-3 రెట్లన్నా ఎక్కువ పనులైతే చేయాల్సి ఉంటుంది. అత్తగారింట్లో అన్ని పనులు మీద వేసుకొని చేసినా కూడా అత్తగారు పోడు, ఆడబిడ్డల టార్చరు, భర్త వేధింపులు, ఇలా ఏదో ఒక విషయంలో ఆడది బాధపడుతూనే ఉంటుంది. భర్త బాగా చూసుకుంటే అత్తమామల పోడు, అత్తమామలు బాగా చూసుకుంటే ఆడబిడ్డ టార్చరు, పోనీ వీళ్ళిద్దరు బాగున్నారా అంటే మొగుడు బాధలు, ఇలా ఏదో ఒక విషయంలో ఆడది బాధనైతే భరిస్తూనే ఉండాలి. ఇన్ని బాధలను భరిస్తూ కూడా ఈ ఆడది ఇంకొక బిడ్డకు జన్మనివ్వటానికైతే రెడీ అవుతుంది.
ఆడదాని
కష్టాలు ఎలా ఉంటాయంటే ఒక సైకిల్ లాగా, ఒక కష్టం పోయాక ఇంకో కష్టం, ఇంకో కష్టం పోయాక ఇంకో కష్టం, అలా వస్తూనే ఉంటాయనుకోండి. ఇక ఈ ఆడదానికి మళ్ళీ ఒక ఆడపిల్ల పుడితే సేమ్ తనైతే ఎలాంటి కష్టాలు పడ్డదో తనకు పుట్టిన ఆడపిల్ల కూడా అలాంటి కష్టాలు పడుతుందని ఆ తల్లి బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా మన తాతయ్య నానమ్మ 1940 ఆ ముందు వరకు ఇలా ఉండొచ్చు, కానీ ప్రస్తుత కాలంలో అయితే ఆడదానికి చాలా ఫ్రీడమ్ వచ్చిందనే చెప్పుకోవాలి.
పాత
పాతకాలం నాటి ఆడవాళ్ళతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న ఆడవాళ్ళ జీవితాలు చాలా వరకు అయితే బాగానే ఉన్నాయి. ప్రతి రంగంలో కూడా ఆడవాళ్ళు తనదంటూ ఒక చెయ్యి వేసి తన జీవితాన్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నారు.
ఇలా
ఆడవాళ్ళ జీవితాలు మారటానికి గల కారణాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ప్రతి రంగంలోనూ కూడా ఆడవాళ్ళైతే ఉంటున్నారు.
ప్రతి
ఆడవారి జీవితంలో ఎన్నో కష్టాలు ఉండే ఉంటాయి. కష్టాలు లేని ఆడదాని జీవితం అంటూ ఉండదు. ఇలా ఆడదాని జీవితంలో కష్టాలన్నింటినీ దాటుకొని తనకంటూ ఒక స్థానాన్ని, గుర్తింపును తెచ్చుకొని మగవాళ్ళతో ఏమాత్రం మేము తక్కువ కాదు అంటూ మగవాళ్ళతో అయితే పోటీ పడుతున్నారు ప్రస్తుతం ఆడవాళ్ళు. మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, అలాగే దేశం కోసం కష్టపడే ఆడవాళ్ళకి, నాకు, మీకు, మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా Happywomensday. అందరూ ఆడవాళ్ళు ఇలాగే కష్టపడి శ్రమించి వాళ్ళకంటూ ఒక గుర్తింపును తెచ్చుకొని ఏమాత్రం మేము తక్కువ కాదు అని నిరూపించాలని ఈ ఉమెన్స్ డే సందర్భంగా నా తరపున చాలా అంటే చాలా ఆశిస్తున్నాను. Thank you for watching.